హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. రేపు పేరెంటానికి వెళ్తున్నానండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు తద్దె తీర్చుకుంటున్నారు. ఇప్పుడేంటి తద్దె, అట్ల తద్దె అప్పుడు కదా తద్దె తీర్చుకునేది, ఇప్పుడేంటి అనుకుంటున్నారా? కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఘాటిపొయ్యి మీద తద్దె తీర్చుకుంటారండి. వాళ్ళు ముత్తైదుగా ఉండమంటే సరే ఉంటానులే అన్నాను. తద్దెకి ముత్తైదుగా ఉంటే ఇలా కుంకుడుకాయలు, గోరింటాకు, నెయ్యి కూడా పెట్టారండి. కొంచెం నెయ్యి తలకు రాసుకొని తల స్నానం చేయాలంట. ఇవన్నీ వాళ్ళే ఇస్తారు మనకి. ఇలా పేరెంటాలకు ఉండటం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ అవకాశం అనేది అందరికి రాదు కదండి. అవకాశం వచ్చినప్పుడు మనకు వీలైనప్పుడు తప్పనిసరిగా ఉండాలి. అవకాశం వచ్చినా కూడా మనకు ఒక్కోసారి కుదరదు. ఆడవాళ్ళకి అనేక ప్రాబ్లమ్స్, అనేక సమస్యలు ఉంటాయి కదా. అట్లాంటప్పుడు ఇలా అవకాశం వచ్చినా కూడా కుదరదు. మనకు కుదిరినప్పుడు మాత్రం ఇలా తప్పనిసరిగా వినియోగించుకోవాలి. వీళ్ళు పంపించిన కుంకుడుకాయలతోనే తలస్నానం చేయాలంటండి. షాంపూలతోటి వాటితోటి తలస్నానం చేయకూడదంట. అందుకని ఇంక ఇదిగోండి కుంకుడుకాయలు కొడుతున్నాను. ఒక గుండ్రాయి తీసుకొని కుంకుడుకాయలు కొడుతున్నాను. కుంకుడుకాయలతో తలస్నానం చేస్తే కూడా చాలా మంచిదిలేండి. ఇప్పుడు మనం అసలు కుంకుడుకాయలతో తలస్నానాలే చేయట్లేదు. షాంపూలు వచ్చిన కానించి షాంపూలతోనే షాంపూలు తీసుకోవడం, గబగబా 5 నిమిషాల్లో తలస్నానం చేయటం, రావటం. ఈ కుంకుడుకాయలతో ఎక్కడ చేస్తాంలే, ఇవి కొట్టాలి, నానబెట్టాలి, మళ్ళీ బాత్రూమ్ అంతా కుంకుడుకాయలు తొక్కంతా పడిద్ది, అంతా చండాలం అయిపోయిద్ది అని మనం అస్సలకి ఈ కుంకుడుకాయలతో తలస్నానమే చేయట్లేదు. అందుకనే మన హెయిర్ అంతా ఊడిపోతుంది, చిన్న ఏజ్లోనే తెల్ల జుట్టు వచ్చేస్తుంది. ఇప్పుడు గోరంటాకులు కూడా ఎవరు పెట్టుకుంటున్నారండి, అందరూ కోన్లే పెట్టుకుంటున్నారు. ఇంకా కుంకుడుకాయలు మొత్తం కొట్టడం అయిపోయిందండి. వీటిని నానబెడదాంలేని వేడి నీళ్ళు కాగపెడుతున్నాను. వేడి నీళ్ళు పోసి నానబెడితే కుంకుడుకాయలు మాత్రం బాగా నానిపోతాయండి. నురుజు అనేది బాగా వచ్చిద్ది. నీళ్లు బాగా తెరల కాగబెట్టామనుకోండి, మనం తలస్నానం చేసేటప్పుడు కూడా ఈ నీళ్ళు అనేవి కొంచెం కుంకుమ నురుజులో పోసుకుంటా వాడుకుంటా ఉండొచ్చు. మనం చన్నీళ్ళతోటే ఇప్పుడు స్నానాలు చేస్తున్నాము. కుంకుడుకాయలకు మాత్రం చన్నీళ్ళు పనికిరావండి. నురుజు అనేది రాదు, మురికి అనేది అస్సలు పోదు. అందుకని కుంకుడుకాయలకు మాత్రం తప్పనిసరిగా వేడి నీళ్ళు ఉండాలి. అందుకని ఎక్కువ మరిన్ని నీళ్ళు కాగబెట్టుకున్నాం అనుకోండి, మనం తలస్నానం చేసేటప్పుడు కుంకుడు కాయల్లో వాటికి మనం వేడి నీళ్ళు పోసుకుంటే బాగా నురుజొచ్చిద్ది, మురికి అనేది బాగా పోయిద్ది. పిల్లలకు కూడా అప్పుడప్పుడు కుంకుడుకాయలతో తలస్నానం చేపిస్తే చాలా మంచిదండి. కనీసం నెలకు ఒక్కసారైనా, నెలలో 2 సార్లైనా సరే కుంకుడుకాయలతో తలస్నానం చేపిస్తే చాలా మంచిది. వాళ్ళ హెయిర్ అనేది చాలా బాగుండిద్ది. షాంపూలతో తలస్నానం చేపిస్తే 1-2 రోజుల్లోనే మళ్ళీ మురికండి, అంతా తలంతా చెమటలాగా వచ్చేసి చుండ్రు అనేది ఎక్కువగా వస్తుంది. కుంకుడుకాయలతో తలస్నానం చేస్తే చుండ్రు మాత్రం మనకి ఎక్కువ రాదండి. ఈ వేడి నీళ్ళు కుంకుడుకాయలు పోసి ఒక గంట సేపు, కనీసం ఒక అరగంట అయినా నానబెట్టామంటే కుంకుడుకాయలు బాగా నానిపోతాయండి. నురుజు అనేది ఎక్కువ వచ్చింది. కొన్ని కుంకుడుకాయలైనా చాలు, మన తల మురికంతా శుభ్రంగా పోయిద్ది.
కుంకుడుకాయలతో తలస్నానం చేయాలంటే అమ్మో కళ్ళల్లో పడతాయి, కళ్ళు మండుతాయి, కళ్ళు ఎర్రగా వస్తాయని భయపడతాం. కళ్ళల్లో పడితే కూడా చాలా మంచిదంటండి కుంకుడు నోచు. అందుకని వీలైనంత వాటికి అప్పుడప్పుడు నెలలో 2 సార్లైనా పిల్లలకి కుంకుడుకాయలతో తలస్నానం చేయించండి. మనం కూడా కుంకుడుకాయలతో తలస్నానం చేస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా మనకి చుండ్రు సమస్యలు అనేవి రావు. చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ కూడా రాదండి. ఈ రెండు ప్రాబ్లమ్స్ మాత్రం తప్పక తీరతాయండి కుంకుడుకాయలు మాత్రం మనం వాడామంటే. కొంచెం హెయిర్ వైట్ హెయిర్ కనిపిస్తుందండి. ముందు వైపు లైట్గా వైట్ హెయిర్ వచ్చింది. ఇప్పుడేమో నాకు హెన్నా పెట్టుకునే టైం లేదు. లేదనుకోండి నేను అంతకుముందే హెన్నానే పెట్టుకుంటాను. ఇలా కలర్స్ అది వాడను అసలుకి. ఇంకా తప్పదు, అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్నప్పుడు అయితేనే ఇలా కలర్ వేసుకుంటా, కానీ లేదంటే వీలైనంత వరకు నేను హెన్నానే పెట్టుకుంటాను. అది హెన్నా కూడా ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు, పండగలప్పుడు అలానే పెట్టుకుంటా, కానీ హెన్నా కూడా నేను అసలు ఎక్కువగా వాడను. ఇప్పుడు ముందు వైపు కొంచెం వైట్ హెయిర్ కనిపిస్తుందండి. తలస్నానం చేస్తే ఇంకొంచెం ఎక్కువగా వైట్ హెయిర్ కనిపించిద్దిలేని కొంచెం లైట్గా కలర్ వేసుకుంటున్నాను. నాకు హెన్నాలు పెట్టుకున్నా వేరే ఏమన్నా హెయిర్కి లిక్విడ్స్ అలాంటివి ఏమన్నా వాడినా కూడా త్వరగా వైట్ హెయిర్ వచ్చిద్దని భయం అండి నాకు. అందుకని నేను ఎక్కువ ఏమీ వాడను. మామూలుగా నార్మల్గా కొబ్బరి నూనె రాసుకోవటం, షాంపూలతోటి అలా తలస్నానం చేయటం, ఇంకా అంతేనండి. హెన్నాలు పెట్టడం కానీ అవన్నీ ఇవన్నీ నేను ఎక్కువ శాతం వాడను. అలా వాడుతున్న వాళ్ళని చాలామందిని చూస్తున్నానండి నేను. వాళ్ళకి త్వరగా వైట్ హెయిర్ వస్తుంది. హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది, కానీ కాకపోతే చాలా చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ వస్తుంది. నేను అలాంటి వాళ్ళని చూసి హెయిర్కి అసలు ఏమీ వాడను, కొబ్బరి నూనె వాడతాను ఇంక అంతవరకే. మంచి ప్యూర్ కొబ్బరి నూనె వాడుకుంటా. వారంలో కనీసం 2-3 సార్లైనా తలస్నానం చేస్తా. మిగతా రోజులు కొబ్బరి నూనె రాసుకుంటా ఉంటుంటే చాలండి. ఎటువంటివి వాడాల్సిన అవసరం ఉండదు. త్వరగా వైట్ హెయిర్ అనేది రాదు. తలస్నానం చేసినాక పేరంటానికి వెళ్ళొచ్చానండి. ఇప్పుడు కూడా వెళ్ళాలంట. ఇప్పుడు నైట్ అయింది, నైట్ టైం ఇది. ఇప్పుడు వెళ్ళి తాంబూలం తీసుకొని రావాలంట. రేపు ఉదయం అండి తద్దె తీర్చడం అనేది. ఇంక ఇప్పుడు తాంబూలం తీసుకొని వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా గోరంటాకు పెట్టుకుంటున్నాను. తప్పనిసరిగా ముత్తైదుకు ఉండేటప్పుడు గోరంటాకు పెట్టుకోవాలి. ఇప్పుడు టైం 8 అయిందండి. అన్నం కూడా తినలేదు. గోరంటాకు పెట్టుకుందాంలే ముందు 10 దాకా ఉంచుకుందాం. 10 దాకా ఉంచుకుంటే 2 గంటల టైం ఉండేది కదండి. ఈ 2 గంటల టైంలో పండిద్దిలే అని ఇంక ఇప్పుడు పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఉదయం 7 గంటలకల్లా పేరంటానికి వెళ్ళాలి. ఉదయం పూట కూడా వెళ్ళాలండి. ఇంకా అందుకని ఉదయం పూట పెట్టుకోవడానికి టైం ఉండదు కదా, అందుకని ఇంక ఇప్పుడే పెట్టేసుకుంటున్నాను. గోరంటాకు కానీ కోను కానీ నాకెందుకనో బాగా పండదండి. ఎంత మంచిగా పండే ఆకైనా సరే నాకెందుకనో బాగా పండదు. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అయినా అంతేనండి, గోరంటాకు అనేది బాగా పండదు నాకు. నాలాగనే సేమ్ అమ్మాయికి కూడా అంతేనండి, గోరంటాకు అనేది తనకి కూడా త్వరగా పండదు. ఇంకా ఒక్కొక్కరికి వాళ్ళ ఒంటి తీరుని బట్టి ఉంటుందో ఏమో కానీ మాకైతే గోరంటాకు అనేది అసలు ఎక్కువ పండదు. అలా ఎందుకనో మీకు తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. గోరంటాకు పెట్టుకోవటం ఇష్టం, కానీ గోరంటాకు అనేది పండదు.
కొంతమందికి గోరంటాకు పెట్టుకొని ఎక్కువసేపు ఉంచుకున్నారనుకోండి నల్లగా వచ్చేసిద్ది. అమ్మో మేము ఎక్కువసేపు ఉంచుకుంటే మాకు నల్లగా వచ్చిద్దని వాళ్ళు వెంటనే కడిగేస్తారండి. మాలాంటి వాళ్ళకి ఏందో అసలు పండనే పండదు. మా సైడ్ అయితే పెళ్ళైన వాళ్ళు తప్పనిసరిగా అట్ల తద్ది అనేది తీర్చుకోవాలండి. తీర్చుకోవటం రూలు. వాళ్ళు కనుక అట్ల తద్దె తీర్చుకోపోతే వాళ్ళని ముత్తైదుగా ఉంచరండి. ఏ పేరంటానికైనా ఏ ఫంక్షన్కైనా వాళ్ళని ముత్తైదుగా ఉంచరు. ఆఖరికి వాళ్ళు తద్దె తీర్చుకోకుండా చనిపోతే కూడా, చనిపోయినప్పుడు కూడా తద్దె తీరుస్తారండి. అలా ఉంటుంది మా కల్లి రూల్స్ అయితే మాత్రం. అందుకని పెళ్ళైన వాళ్ళ ప్రతి ఒక్కరికి మా సైడున తద్దె అనేది తీరుస్తారండి. అట్ల తద్దప్పుడు తీరుస్తారు. అట్ల తద్దప్పుడు కాదనుకోండి ఇలా పెళ్ళైన కొత్తలో వెంటనే తీర్చేస్తారు. నేనైతే గోరంటాకు పెట్టుకోవడం అయిపోయిందండి. ఇంకా 10 గంటల దాకా ఉంచుకుంటేనన్నా గోరంటాకు పండిద్దేమో చూడాలి. ఇది ఉదయం పూట వీడియో అండి. ఇదిగోండి పేరెంటానికి వెళ్ళి వచ్చాను, మీకు చూపిస్తున్నాను. మా అమ్మాయి ఇవి కూడా చూపించకపోతే ఏమైందమ్మా అని నవ్వుతుంది. ఏమో మీకు చూపించాలి కదండి, అన్నీ చూపించాలని చూపిస్తున్నాను. ఇదిగోండి పేరెంటానికి వెళ్ళేసి వచ్చి కాళ్ళకు పసుపు రాసుకొని తాంబూలం ఇచ్చారండి. గంధం పెట్టించుకొని బొట్టు పెట్టించుకొని సింపుల్గా ఇలా రెడీ అయ్యి వచ్చాను. సాయంత్రం అండి పూజ కార్యక్రమం అనేది. ఈ పూట ఊరక వెళ్ళి తాంబూలం తీసుకొని వస్తాం. అంటే ఈ పూట అన్నం తింటామండి. సూర్యుడు వచ్చే లోపే అన్నం తినాలంట. ఇదివరకైతే సూర్యుడు వచ్చే లోపే అన్నం తింటారంటండి. ఇప్పుడు అంత పొద్దున్నే ఎక్కడ తింటావులేని టైం 7, 8 అలా అవుతుంది. నేనైతే 7కి వెళ్ళానండి. ఇప్పుడు 7:30 8గా వస్తుంది టైం. ఇంకా అన్నం తినేసి వచ్చాము. మధ్యాహ్నం ఇంకేం తినము. సాయంత్రం పూజ అయిపోయింది కదండి. పూజారి గారు వచ్చి పూజ చేస్తారు. పూజ చేసి అట్లు వాయనాలు అందుకోవటం అదంతా చాలా కార్యక్రమం ఉండిద్ది. ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకప్పుడు అన్నం తింటాము. పూజ అయిపోయిన తర్వాత 5గురు ముత్తైదులకి కుడుములు ఇస్తారండి. ఆ కుడుములు మనం డైరెక్ట్గా అంతే మింగేసేయాలంట. తినకుండా ఒక్కసారిగా నోట్లో వేసుకొని కుడుములు మింగేసేయాలంట. చిన్న చిన్న కుడుములు చేసిస్తారు. నేనైతే ఇంకా ఉదయం పూట భోజనం తినేసి ఇంక ఇంటికి వచ్చేసానండి. ఇంకా సాయంత్రం పూట అయితే తద్దె తీర్చే కార్యక్రమం అనేది సాయంత్రం ఉండిద్ది. సాయంత్రం వెళ్ళాలి. అట్ల తద్దికి ముఖ్యంగా చేయాల్సిన ఇంకో పని ఉయ్యాలు ఊగుతారండి. ముత్తైదులు తప్పనిసరిగా ఉయ్యాల ఊగాలి, అది రూలు. ఎంత ముసలి వాళ్ళైనా సరే కనీసం ఉయ్యాల్లో అలా కూర్చొని ఇలా అయినా లెగవాలండి. అట్ల తద్దంటేనే ఉయ్యాల. నేను చూడండి ఇప్పుడే ఫుల్గా కడుపు నిండా తినేసి వచ్చాను, అయినా టీ తాగుతున్నాను. ఎంత తిన్నా సరే ఉదయం పూట తప్పనిసరిగా టీ తాగాలండి. టీ తాగకపోతే ఆ రోజు అనేది అసలు గడిచినట్టే ఉండదు. ఒక్కరోజు తాకపోతేనే ఈరోజు టీ తాగలేదు టీ తాగలేదని అదే ఫీలింగ్లో ఉంటాం. ఇదేనండి ఈరోజు వీడియో, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.